జాలరివాడు చేపలు పట్టడానికి చెరువు దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళిన సమయంలో అక్కడ ఒక చిన్న చేప పిల్ల చెరువులో గెంతుతూ కనిపిస్తుంది. అది అలా గెంతుతూ కనిపించగానే జాలరివాడు తన మనసులో ఇలా అనుకుంటాడు, ఆహా, ఈరోజు ఎంత మంచి చేప దొరకబోతుంది. ఇలా ఎగిరే సమయంలోనే నేను వల వేసి పట్టుకుంటే నాకు ఈరోజు మంచి చేప దొరికినట్టు అవుతుంది అని అనుకొని ఆ చెరువు దగ్గరికి వెళ్ళి వల విసురుతాడు. అప్పుడు ఆ చేప పిల్ల గాలంలో చిక్కుకుపోతుంది. ఆహా, ఈరోజు మంచి చేప దొరికింది, నేను దీన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి కూర వండుకొని తింటానని వెళ్తూ ఉంటాడు. అటువంటి సమయంలో చెరువులో నుండి చేప పిల్ల తల్లి తనను పిలుస్తూ ఉంటుంది. ఓ జాలరి, ఓ జాలరి, ఇటురా అని అంటుంది. ఏంటి, నువ్వు నన్ను ఎందుకు పిలిచావు అని అడుగుతాడు. నేను నా చేప పిల్లను కోల్పోలేను, నాకు నా చేప పిల్లను ఇస్తే నీకు మంచి ముత్యాన్ని తెచ్చి ఇస్తానని చెప్తుంది. అవునా, నాకు ఒక మంచి ముత్యం తెచ్చి మరి నేను ఇప్పుడే చూస్తాను అని అంటాడు. వెంటనే చెరువు లోపలికి చేప వెళ్ళి ఒక ముత్యాన్ని తెచ్చి జాలరివాడికి ఇస్తుంది. నా పిల్ల చేపను వెంటనే వదిలేయమని వేడుకుంటుంది. అటువంటి సమయంలో జాలరివాడు ఒక ఆలోచన చేస్తాడు. నువ్వు నాకు ఇంకొక ముత్యాన్ని కూడా తెచ్చివు అంటాడు. ముత్యాలు ఒకరోజు ఒకటే వస్తుంది, నేను ఇంకో ముత్యాన్ని తేలేను, నీకు ఒక ముత్యాన్ని ఇచ్చాను కదా, నా చేపపిల్లను నాకు ఇచ్చేయమని అడుగుతుంది. అప్పుడు జాలరివాడు, నాకు ఇటువంటి ముత్యాలు 30 వరకు కావాలి, అప్పుడే నేను కోటీశ్వరుణ్ణి అవుతాను. కాబట్టి నువ్వు 30 రోజుల పాటు నాకు ముత్యాలు తెచ్చిస్తే నీ చేప పిల్లను 30వ రోజు ఈ చెరువులో విడిచిపెడతాను. లేదంటే ఏ రోజు నువ్వు నాకు ముత్యం తీసుకొని రాకపోయినా ఆ రోజు ఈ చేప పిల్లను నేను కూర వండుకొని తినేస్తానని చేపపిల్ల తల్లిని భయపెడతాడు. అప్పుడు ఆ చేపపిల్ల తల్లి భయపడిపోతుంది. సరే, నా చేపపిల్లకు ఎటువంటి ప్రమాదం జరగకూడదు, అట్లా ఉంటేనే రోజు నా చేప పిల్లను నాకు తీసుకొని ఇస్తేనే నేను నీకు ముత్యాన్ని ఇస్తానని చెప్తుంది. సరే అని జాలరివాడు ఇంటికి తీసుకొని వెళ్ళి ఆ చేప పిల్లను కూర వండకుండా అలా కాపాడుతూ ఉంటాడు.
25 రోజుల వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం 25 రోజుల తరువాత భయంకరమైన వర్షాలు కురుస్తాయి. అక్కడ వర్షాలు కురవడంతో జాలరి వాళ్ళు చేపలు పట్టడానికి చెరువు దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి. అటువంటి సమయంలో ఇంకా నాకు చేప 25 ముత్యాలు ఇచ్చింది. తరువాత ఇంకా 5 ముత్యాలు ఇచ్చాక ఈ చేప పిల్లను చెరువులో విడిచిపెట్టాలి అని అనుకుంటాడు. అటువంటి సమయంలో వర్షాలు బాగా పడుతుండే సమయంలో చెరువు దగ్గరికి వెళ్ళలేక ఇంటిలోనే ఉండిపోతాడు. అప్పుడు జాలరివాడి బావమరిది ఇంటికి వస్తాడు. బావా, నువ్వు చాలా ఆస్తిపరుని అవుతున్నావు. అసలు నువ్వు ఇలా ఇంత ఆస్తిపరుడి కావడానికి ఏం చేస్తున్నావని అడుగుతాడు. అవన్నీ నీకెందుకు, నువ్వు ఇంటికి వచ్చావు, నా అతిథి మర్యాదలు స్వీకరించి వెళ్ళు అని చెప్తాడు. ఆ తరువాత ఆ జాలరివాడి బావమరిది, నాకు ఈరోజు మంచి చేపల కూర తినాలని ఉంది బావా, నాకు నువ్వు చేపలు తీసుకురాలేవు కదా, నేను ఏదడిగినా నువ్వు ఇస్తావా ఏంటి అంటాడు. లేదు, నేను చేపలు తీసుకురాగలను, కానీ ఇప్పుడు వర్షంగా ఉంది, కానీ ఇప్పుడు నేను చేపలు తేలేను కదా అని అంటాడు. అందుకే బావా నువ్వు ఓడిపోయావు, ఇప్పుడు నువ్వు నాకు చేపల కూర వండి వార్చలేవు, నువ్వు నా ముందు ఓడిపోయావు అని నవ్వుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ అక్క కూడా, చూసారా, మా తమ్ముడి ముందు మీరు అస్సలు గెలవలేరు, మీరు ఇప్పుడు చేపల కూర ఎలా తెస్తారు, ఈ వర్షంలో చెరువు దగ్గరికి వెళ్ళలేరు, చేపల కూర తేలేరు అని ఇద్దరు అక్క తమ్ముళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. మీరు నన్నే పందెం కాస్తున్నారా, నేను తలుచుకుంటే ఇప్పటికిప్పుడు చేపల కూర తెచ్చి మీ ముందు ఉంచగలను అని అంటాడు. అప్పుడు ఆహా, మీరు చేపల కూర తెస్తారా, ఎలా తెస్తారు, ఇంత వర్షంలో అస్సలు తీసుకురాలేరు అని పందెం కాస్తారు అక్క తమ్ముళ్ళు. దానికి చిర్రెత్తుకొచ్చిన ఆ జాలరి వెంటనే వెళ్ళి లోపల ఉన్న చేప పిల్లను తీసుకొని వచ్చి వాళ్ళ ముందు పెడతాడు. ఈ చేపను నేను తీసుకొని వచ్చాను చూసావా అని అంటాడు. ఈ చేపను నేను కూర వండుతాను, భలే ఉంది, ఎక్కడిదండి ఈ చేప అని అంటుంది. ఆహా, ఇది కూర వండకూడదు అని అంటాడు. చూసావా అక్క, బావ మన కూర వండకుండా తనే ఒక్కడే తినేద్దామని దాచిపెట్టుకున్నాడేమో, ఇటు ఇవ్వు బావా అని లాక్కొని ఆ చేపను వాళ్ళ అక్కకిస్తాడు. వాళ్ళ అక్క కూడా ఆ చేపను వంటింట్లోకి తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు జాలరివాడు కూడా ఏం మాట్లాడలేక, సరేలే, ఇప్పటి వరకు 25 ముత్యాలు వచ్చాయి, ఇంకా ముత్యాలు వచ్చినా రాకున్నా నేను ఆస్తిపరుణ్ణే, ఆ చేప పిల్లను దానికి ఇవ్వాలని నాకేంటి అని అనుకుని ఆ చేప పిల్లను అలాగే వదిలేస్తాడు. వెంటనే ఆ చేప కూరగా మారిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు కడుపు నిండా భోజనం చేస్తారు. మరుసటి రోజు కొన్ని రోజుల తర్వాత వర్షాలు తగ్గిపోతాయి. ఆ చెరువు దగ్గర చేప ఎంత ఎదురు చూసినా జాలరివాడు అటువైపు రాకుండా ఉంటాడు. ఆ చేప తల్లి ఎంత ఎదురు చూసినా అక్కడికి ఎవరూ రారు. కొన్ని రోజుల తర్వాత పని మీద బయటికి వెళ్ళిన జాలరి ఆ చెరువు దగ్గరికి వెళ్తాడు. అప్పుడే అక్కడికి చేప తల్లి వచ్చింది. వచ్చి, జాలరి, నా చేప పిల్ల ఎక్కడికి వెళ్ళింది? ఏం చేశావు నువ్వు? ఎందుకని మిగిలిన 5 రోజులు రాలేదు? నేను ముత్యాలు ఇచ్చేదాన్ని కదా, నా చేప పిల్ల ఎటు పోయింది, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతుంది. అప్పుడు, నీ చేప పిల్లను మేము కూర వండుకొని తినేసాం. నేను అనుకోని పరిస్థితిలో ఆ చేప పిల్లను కూర వండుకొని తినేసానని గుండె పగిలే వార్తను చేప తల్లికి చెప్తాడు. ఆ చేప తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. నా చిన్ని కూన, నా చిట్టి తల్లిని చంపేశావా? ఆ పాపం నీకు అంటకుండా పోదు, నిన్ను వదలను అంటూ ఆర్తనాదాలు చేస్తుంది. కేవలం నీటిలో చేపవి, నువ్వు నన్నేం చేస్తావని అక్కడి నుండి జాలరి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత జాలరివాడి బామ్మర్ది ఇంటి నుంచి ఊరికి ప్రయాణం అవుతాడు. అప్పుడు జాలరి పడవలో తన బామ్మర్దిని చెరువు దాటిస్తూ ఉండగా చేప అది కనిపెడుతుంది. వెంటనే తన మిత్రుడు తాబేలుకు విషయం మొత్తం చెప్తుంది. ఆ తర్వాత పడవలో వాళ్ళు చెరువు దాటుతూ ఉండగా కింద నుంచి చేప ఇంకా తాబేలు బలంగా నెట్టుతూ నెట్టుతూ వాళ్ళను నీటిలో పడవేస్తాయి. అదే సమయంలో వర్షం రావడంతో ఆ చెరువులోనే మునిగి జాలరి అతని బామ్మర్ది ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారు.